తేదీ ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాటి సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో ఫిర్యాదుదారుడైనటువంటి వన్నాడ అశోక్ గౌడ్, గంజ్ రోడ్, షాద్నగర్ గారు పిఎస్కి వచ్చి దరఖాస్తు ఇచ్చినాడు. ఏమనగా, తాము తన ఇంటికి తాళం వేసి తన అత్తయ్య ఆరోగ్యం బాలేనందున తన ఫ్యామిలీతో సహా ఆ, ట్రీట్మెంట్ నిమిత్తం హైదరాబాద్ తీసుకువెళ్ళి తిరిగి ఇరవై మూడు పన్నెండు ఇరవై ఐదు నాడు తన ఇంటికి వచ్చి చూసుకోగా తన ఇంటి మెయిన్ డోర్ లాక్ పగలగొట్టబడి ఉండి లోపల అల్మారులో గల ఆ, ఐ ఐదు లక్షల నగదు మరియు కొంత బంగారము మరియు వెండి దొంగతనించబడిందని చెప్పి దరఖాస్తు ఇచ్చినాడు. ఇటు విషయమై మేము కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో కేసు విచారణలో భాగంగా మా డిఐ వెంకటేష్ మరియు ఆ team D S I Sivareddy and crime team వాళ్ళంతా చాలా ప్రణయ్ ఎస్ఐ ఈ టీం అంతా బాగా కష్టపడి ఇందులో టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా మొత్తం మనకు సీసీ ఫుటేజ్ ద్వారా ఆధారంగా చేసుకొని ఆ, మొత్తం నేషనల్ వైడ్గా దీని గురించి ఈ నే- ఈ ఈ తరహా దొంగతనాల గురించి విచారణ చేసి ఈ తరహా నేరస్తులు ఎంతమంది ఉన్నారో అంటే మాకు క్లూ ఏంటంటే ఈ రైల్వే స్టేషన్ పక్కన వాడు రైల్లో వచ్చి దొంగతనం చేసిన క్లూ ఒకటి, సీసీ ఫుటేజ్ కొద్దిగా పార్షియల్గా సీసీ ఫుటేజ్ కనిపించింది. సో ఆ విధంగా ఆ నడక స్టైల్ను బట్టి సీసీ ఫుటేజ్ ఆధారంగా నేషనల్ వైడ్గా మేము మొత్తం అన్ని క్రైమ్స్ గ్రూప్లలో వేసి దాని చిన్న క్లూ ద్వారా మనము ముందుకు పోవడం జరిగింది. ఈ క్లూతో సహా మనకు ఈ నేరస్తుడైనటువంటి అశోక్ కులకర్ణి అలియస్ సచిన్ మన్నే అనే మహారాష్ట్రకు సంబంధించిన నేరస్తుడిగా గుర్తించడం జరిగింది. అతని కొత్త నంబర్ ట్రేస్ చేసి అతడు ఢిల్లీలో ఆ, ఉన్నాడనే సమాచారంపై ఒక టీం ఫామ్ చేసి మా సిపి ఫ్యూచర్ సిటీ సిపి గారి ఆదేశానుసారము మరియు మా డీసీపీ మేడం యొక్క పర్యవేక్షణలో మా ఏసీపీ గారి ఇన్స్ట్రక్షన్స్తో రెండు టీములుగా విడబడి జరిగింది. విడబడి డిఐ టీము ఢిల్లీ మరియు ఇంకొక ఎస్ఐ టీము ఆ, పూణే ఈ తదితర ప్రదేశాల్లో తిరుగుతూ ఈ నేరస్తుల్ని చాలా చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. అతని గురించి విచారించగా అతని పేరు వచ్చేసి లఖన్ అశోక్ కులకర్ణి అలియస్ సచిన్ మన్నే, son of Raju Gangadhar Manne, thirty two years, driver. వీడు ఆర్ఫనేజ్ పండర్పూర్ మహారాష్ట్రకు సంబంధించిన అతను. ఇతని గురించి విచారించగా చాలా ఆ, అసాధారణమైనటువంటి విషయాలు తెలిసినాయి. ఇతను దాదాపు ఇప్పటివరకు ఒక మూడు వందల ఇండ్లలో దొంగతనం చేయడం జరిగింది. మొత్తం ఐదు స్టేట్లలో ఇతను దొంగతనం చేస్తూ సేమ్ ఇండ్లకు తాళం వేసిన దాన్ని తాళాలు పగలగొట్టి దొంగతనం చేయడము, వాటిని అమ్ముకోవడంగా జీవనాధారంగా పెట్టుకున్నాడు. ఇతను సుమారుగా మహారాష్ట్రలో ఒక ఇరవై నేరాలు చేస్తున్నాడు మరియు కర్ణాటకలో మొత్తం యాభై నేరాలు ఈ తరహా నేరాలు చేస్తున్నాడు. మరియు గుజరాత్, ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా చేసుకుంటూ ఆ, ఉన్నాడు. ఆ, తెలంగాణలో ఫస్ట్ టైం రావడం, ఈ మన దగ్గరనే ఈ ట్రేస్ కావడం, మనం ముందు ముందుగా మా సిపి గారి ఆదేశానుసారం మేము తొందరగా పట్టుకోవడం జరిగింది. చాలా ఆ, కష్టపడి చాకచక్యంగా వెంటనే ఇతన్ని మేము అర అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతని నుంచి మొత్తం ఒక దాదాపు ఆ, మూడున్నర గ్రామ్ మూడున్నర తులాలు ఆ, బంగారం ఆ, బంగారు చైను, రెండు జతల చెవి కమ్మలు, బంగారు ఉంగరాలు మూడు ఇవి సీజ్ చేయడం జరిగింది. ఆ, ప్రస్తుతానికి ఇతన్ని రిమాండ్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది. మరియు పోలీస్ కస్టడీ తీసుకొని తదుపరి విచారణ చేసి ఇంకా మనకు రావాల్సిన బంగారం కానీ, ఇతను ఇదే విధంగా మాకు ఆ, శంషాబాద్లో రెండు కేసులు, ఇక్కడ రెండు కేసులు, మరియు మహబూబ్ నగర్ ఆ, ఏరియాలో ఒక కేసులో ఉన్నట్లు తెలిసింది. ఆ, అన్ని విచారించిన తర్వాత ఇతనిపై పోలీస్ కస్టడీ తీసుకొని మొత్తం ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఆ, హార్డ్ వర్క్ చేసి చాకచక్యంగా పట్టుకున్న క్రైమ్ టీంకు ఆఫీసర్స్తోని రివార్డులు ఇప్పించడం జరుగుతుంది. Thank you very much.